దూడ.
కాదు.
అమ్మే.
రేయ్ అడ్డగాడిదా నువ్వు.
మీ గాల్లో ఎగిరొస్తా నీ ఒళ్ళో, నీ ఒళ్ళో.
మెల్లగా.
స్టార్ట్.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్నా అని చెప్పి మన పెద్దోళ్ళందరూ ఎప్పటి నుంచో చెప్పారు. మా పుట్టక్కకైతే ఏం కాలేదు, బాగుంది. ఈ రోజు ఎందుకు కనపడలేదు అందరూ అడుగుతూ ఉన్నారు. ఆ వినాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పదము.
నాకు అర్థం కాలేదు సార్.
డాన్స్ క్లాసులకి అయితే వెళ్తుంది మేడం గారు. అక్క ఒక స్టెప్ ఏమో నేర్చుకుంది. ఏది ఏది? ఆ? ఏ? ఆ? పువ్వుల మీద రెక్కలు వస్తున్నా.
పూల మీద రెక్కలు కాదు, అదే డాన్స్ లో ఫింగర్స్ తో డాన్స్, చేతులతో డాన్స్.
ఫింగర్స్ తో కూడా డాన్స్ లేస్తారా?
ఒళ్ళు
ప్రభాస్ ఇలాగా చేస్తాడు చూడు, చేతులతో యాక్టింగ్.
ఆ డార్లింగ్ కి దీనికి ఏ సంబంధం లేదు. డార్లింగ్ ఎప్పుడు అట్లా చేయలే. నేను darling fan. No darling fans ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్ పగిలిపోవాలి. మొన్న బాహుబలి వీడియో షార్ట్ వీడియోకి పుష్పకి నేను వెళ్ళామా, పుష్ప మూవీకి వెళ్తే అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి. 10,000 కామెంట్లు చేస్తారు. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది చేస్తారు? ఊరికే సరదా చెప్పి, నేనేం ఫ్యాన్ వార్స్ పెట్టట్లేదు, జస్ట్ సరదాగా అన్నాను. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది అన్నాను బాహుబలి వీడియో కింద కామెంట్ చేయమంటే 15,000 కామెంట్ల, 15,000 కామెంట్ల.
Too much రే, టూ మచ్.
అన్నయ్య ప్రభాస్ డార్లింగ్.
యాడరా నాయన, అదే ఆడ మాస్ ఫాలోయింగ్ రా నాయన. నాకు అసలు మైండ్ పని చేయలే కొంతసేపు. ఏందని చెప్పి చూసి 15,000 కామెంట్లా.
Darling fans.
వీడియోలో మా దూడ కూడా ఉంది, సారీ మా సిస్టర్ కూడా ఉందన్నమాట. సిస్టర్ కూడా వస్తది కాసేపట్లో. ఈ వీడియో అయితే మర్చిపో.
Prabhas fan.
ఏంటి ఏందే నువ్వా?
Hard core ప్రభాస్ ఫ్యాన్.
శివకార్తికేయ కదా.
ఒక్కో సినిమా రిలీజ్ అయితే ఒక్కో హీరో ఫ్యాన్ అవుద్ది. ఒక్కొక్క
కాదు, ఓన్లీ అమరన్ వరకే ఎస్పీ ఫ్యాన్, మిగతా అంతా డార్లింగ్ ఫ్యాన్.
సరే, ఈ వీడియో కూడా డార్లింగ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఉంగుడు గుడు గుడు.
నేనే.
నువ్వే? కానీ
ఇదెందుకురా, ఏంది ఇదే?
ఎందుకు ఖాళీగా ఉంచడం ఎందుకు? ఉమ్మా పిచ్చిదానా అని రాసే. honey papa లేదు కదా, honey papa బదులు ఇది. honey papa నిద్రపోయింది. టైం వచ్చేసి 9:30 అవుతుంది ఇప్పుడు అప్రాక్స్ గా. ఈ టైంలో అయితే మనం కూర్చున్నాం అనమాట. దీంతో కూడా ఒక ప్రొసీజర్ ఉంది, చెప్తాను. దీన్ని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని కర్రలాగా అయితే రెడీ చేయబోతున్నాను అనమాట. కర్రతో అయితే మేము కొట్టబోతున్నాం. పనిష్మెంట్ కూడా ఉంది ఇప్పుడు ఈ వీడియోలో. అందరైతే పాటలు పాడిపోతున్నారు, ఇంక్లూడింగ్ మా బేబమ్మ కూడా పాట పాడబోతుంది. ఒకసారి పాడు బేబమ్మ. అదే సూసేకి.
ఏం పాట? నాకు రాదు.
చూసేకినా
నా సామి.
అండ్ ఇప్పుడైతే దీన్ని మనం కట్ చేసుకుందాం. First of all చిన్నది చిన్ని కెమెరా అదే ఇన్నా నేను టన్ను టక్కని స్టార్ట్.
Few moments later.
ఇలా అంటే ప్రభాస్ ఫ్యాన్స్ హట్ అవుతారు, ఓవర్ యాక్షన్ చేయకుండా.
ప్రభాస్ నిన్ను తిడితే ప్రభాస్ ఫ్యాన్స్ ఎందుకు హట్ అవుతారా?
నేను కూడా కాబట్టి.
తగ్గించుకుంటే మంచిది.
అయితే ఇంక రేపు నుంచి నువ్వు ప్రభాస్ ఫ్యాన్ అని బోర్డు పెట్టుకొని నా అమ్మ ఎవరు తిట్టరు. మనమైతే ఇట్లా ఒరే పిచ్చిదాని వరకు విడిగా వచ్చింది. ఇట్లా మనమైతే ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు నేనేం చేస్తానంటే దీన్ని ఇట్లా ఇట్లా ఇటు సైడ్ ఇటు ఒకటి పెట్టేసి, ఇటు సైడ్ ఇటు ఒకటి పెట్టేసి, దీన్ని మొత్తాన్ని కార్డ్బోర్డు ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను ఇందాక. దీని లోపల అయితే దాన్ని అయితే చుట్టేస్తాను. ఆ 4 పీసెస్ చుట్టేసి దీనిపైన కంప్లీట్గా టేప్ వేసేసి దీన్ని ఒక కర్రలాగా రెడీ చేస్తాను. ఆ కర్రతోటి అయితే ఇప్పుడు కొట్టబోతున్నాం అనమాట. వీడియో మామూలుగా ఉండదు, లాస్ట్ దాకా చూడండి, ఓకేనా? ఇప్పుడు దాకా లైక్ కొట్టకపోతే
ప్రభాస్ ఫ్యాన్స్
నువ్వు ఆపవమ్మా.
ప్రభాస్ ఫ్యాన్స్ జై డార్లింగ్,
జై బాహుబలి, జై అమరేంద్ర బాహుబలి,
జై బాహుబలి, జై అమరేంద్ర బాహుబలి, అక్క
రాజా సాబ్, రాజా సాబ్,
జై మహేంద్ర బాహుబలి, జై మహేంద్ర బాహుబలి, జై డార్లింగ్.
జై రాజా సాబ్. సరే అట్టే సరే ఓకే కూల్. ఇప్పుడు నేనైతే దీన్ని చుట్టేసి ఒక కర్రలాగైతే రెడీ చేస్తున్నా.
జై జై కొరియన్ డ్రామా.
జై Korean drama.
జై Korean
Prabhas fans
అమ్మయ్యా జై ప్రభాస్.
జై ప్రభాస్, జై హో.
సరే ఇదిగో రెడీ అయిపోయింది మన కర్ర అయితే మొత్తానికి. ఎట్టుందే? అనుకూలంగా ఉంది మొత్తానికి.
పడిపోతుంది
ఏ
ఇదే అన్నమాట కర్ర,
ప్రభాస్ లా ఉంది.
బాహుబలి కత్తి అది.
ఒకసారి చేయబట్టు.
ఏ గేమ్ అయినా నేనే గెలిచేది.
బాగుంది ఇది. అంటే నొప్పి పుడుతుంది కానీ దెబ్బ తగలదు.
అదే ప్రభాస్ కూడా.
బాగానే తగులుతుంది.
ఎడ తెలిసి బట్ట
ఏ కొట్టావు కదా ఇందాక.
అయ్యా నిజంగా కొడుతుందే. ఈ కర్ర అయితే ఇప్పుడు యూస్ చేస్తాం పనిష్మెంట్ కి. ఎవరైతే ఓడిపోతారో ఈ కర్రతో వాళ్ళకి 3 షాట్లు అయితే పడతాయి అనమాట. అందరూ కొట్టొచ్చు వాళ్ళని. అర్థమైంది పాయింట్?
నేను ఒక డైలాగ్ సేమ్ మా ప్రభాస్ కూడా చూడడానికి అలానే ఉంటాడు, కానీ లోపల సాఫ్ట్ గా ఉంటుంది హార్ట్.
జై ప్రభాస్, జై హో సాహో.
జై హో.
ఇట్లాంటి videos చాలా కావాలంటే ఆ videos అన్ని ఇంకా చాలా రాబోతున్నాయి. అందుకే నేనైతే కర్ర అయితే రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ కర్రతో కూడా ఒక గేమ్ ఆడతాం. ఈ గేమ్ తర్వాత ఇంకొక గేమ్ ఉంటుంది, ఆ తర్వాత ఇంకొక గేమ్ ఉంటుంది. టోటల్ 3 challenges 3 గేమ్స్ అయితే దీంట్లో ఆడబోతున్నాం. విన్ అయిన వాళ్ళకి వచ్చేసి 10,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ అయితే వస్తుంది.
ఏది
3 గేమ్స్ లో ఒక్కొక్క గేమ్ కి 5 5 పాయింట్స్ అయితే ఇస్తాం అనమాట విన్నర్ కి. టోటల్ గా లాస్ట్ లో ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ ఉంటాయో వాళ్ళైతే విన్నరు. వాళ్ళకి 10,000 రూపీస్ క్యాష్ అయితే ఇస్తానక్క. ఫోన్ పే చేయమంటే ఫోన్ పే చేస్తా, క్యాష్ అంటే క్యాష్ ఇస్తా.
ఫోన్ పే.
ఫోన్ పేనా? బా రెడీగా ఉన్నారా అంతానా? సరే కానివ్వండి, మీకు క్యాషే కావాలా?
నాకు క్యాషే కావాలి.
డన్. ఎవరికి ఏం కావాలో అదైతే నేను ఇచ్చేస్తాను, నో ప్రాబ్లం నో ప్రాబ్లం. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే నేను వంగుంటాను అనమాట. వంగోని పంటలు అయితే వేస్తాము. అంటే ఎవరెవరికి ఏ నెంబర్ వస్తే వాళ్ళైతే ఫస్ట్ కూర్చుంటారు. స్టార్ట్. నాకే, అమ్మకి, నీకు, లాస్ట్ నెంబర్ అక్కకే.
ఓకే ఓకే, ఫస్ట్ నువ్వు, సెకండ్ నేను, థర్డ్ అక్క, ఫోర్త్ అమ్మ, ఫిఫ్త్ అమ్మమ్మ.
కరెక్టే నెంబర్లా?
కరెక్టే,
నిజంగా కరెక్టేనా?
అయ్యో
నిజంగా కరెక్ట్.
సిగ్గుండాలరా.
ఇప్పుడు గేమ్ ఏంటంటే చెప్తాను వినండి. దాంట్లో కూర్చున్న వాళ్ళు వచ్చేసి కలగంత కట్టుకుంటారు ఇట్లాగా. నా దగ్గర ఐ మాస్క్ ఒకటే ఉంది, కలగంతలు లేవు. సో ఈ మాస్క్ అయితే ఇట్లా పెట్టుకుంటా, నాకేం కనిపించదు ఇంకా. సో నేను అక్కడ కూర్చున్న తర్వాత నన్ను అయితే ఒకరు కొడతారనమాట.
ఏంది
నేను ఎవరో చెప్తే వాళ్ళైతే వచ్చి కూర్చుంటారు, తర్వాత వాళ్ళు ఇంకొకరు కొడతారు. సరే స్టార్ట్, కూర్చుందాం రండి.
జెన్యున్గా ఆడాలా? నేను చెప్ జెన్యున్గా ఆడాలా?
డన్.
ఖచ్చితంగా.
అమ్మ అవునా కాదా?
నో.
దూడ.
కాదు కాదు.
నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
బా ఇంత గట్టిగా కొట్టిందంటే ఖచ్చితంగా టింగ్ అని కొట్టిందంటే మా అమ్మే. మా అమ్మ నన్ను కొట్టలేదు.
కాదు కాదు.
రాంగ్.
బుడ్డక్క బుడ్డక్క
బుడ్డకి.
అవును.
ఉంటది ఉంటది.
అయ్యో
రా కూర్చో
ఏంది ఇప్పుడు పాడు
కూర్చో కూర్చో నువ్వు.
ఓకే.
ఎవరైతే లాస్ట్ దాకా దొరకరో వాళ్ళు విన్నర్ అన్నమాట. అందరు కూర్చుంటారు కదా, లాస్ట్ మిగిలిన వాళ్ళు విన్నరు. నువ్వు కొట్టట్లేదేమే?
అంటే కొట్టగానే చూడొచ్చా?
సరే నువ్వు వెళ్ళి కూర్చో, ఈ ఆట వరకు నువ్వు లేవులే.
కాదు, కొట్టగానే చూడొచ్చా?
ఆహా,
అంటే నన్ను కొట్టగానే వీళ్ళు అని చెప్పినప్పుడు చూడాలి కదా, మీరు మార్చేసుకుంటే.
ఏం చెప్పావురా?
ఓహో ఇంత.
అట్ట ఎందుకు చేస్తాం?
ఓకే, చిన్నగా కొట్టుకోండి. ఇది తమ్ముడు, ఇది కూడా తమ్ముడే.
రాంగ్.
కాదు.
ఇది కూడా తమ్ముడే.
కరెక్టే.
అన్ని ఒకే అట్ట చెప్పకూడదు, ముగ్గురే ఉన్నాం కదా.
ఎట్లయినా చెప్పుకోవాలి.
అది స్ట్రాటజీ అమ్మా.
ఆ ముగ్గురు అదేనమ్మా.
మళ్ళీ బాత్రా
ఆహా, అది రాంగు.
సరే నేను వెళ్తా లేకపోతే.
అట్ట కాదు, మూడు సార్లు
లేదు లేదు, అలా కాదు, మన ఇష్టం
అయితే కానివ్వండి. నేను నాకు చాట ఆడ్డావు
అట్లా చెప్పకూడదు, అది రాంగ్,
స్ట్రాటజీ
మన ఇష్టం మన ఇష్టం.
అది ఆట కాదు అది. అది ముగ్గురే ఉన్నప్పుడు మూడు సార్లు ఒకే పేరు చెప్తా ఇంకట్ట
కానీ నేను చెప్తా.
స్టార్టా?
అది రాంగ్ ఆట. మొండి తుండి.
బుడ్డక్క బుడ్డక్క
అట్టయితే వాడు కూడా ఇంకా ఆడినట్టే ఇట్టయితే.
సర్లే, ఇదో ఇలా వద్దు, నార్మల్ గా 3 టైమ్స్ ఒకటే పేరు చెప్పకూడదు. 2 టైమ్స్ చెప్పొచ్చు కానీ థర్డ్ టైం సేమ్ రిపీట్ చేయకూడదు.
2 టైమే నేను కూడా చెప్పింది ఇప్పుడు.
టూ వేలే కానీ 3 టైమ్స్
ఓకే,
సరే కానీ ఈసారి నుంచి
చెప్ప.
సర్లే.
స్టార్ట్ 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 స్టార్ట్.
నేనే అది
స్టార్టా?
అమ్మ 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 అమ్మే
ఎల్లు నువ్వే.
అమ్మాయి కొట్టింది.
రానురా రానురా రానురా, నీకు పుట్టిన రుణం తీర్చుకోబోతున్నానమ్మా.
నెత్తి మీద కొట్టమాకండి,
అమ్మ చాలా వినయం చూపిస్తున్నారు ఫస్ట్.
తల మీద కొట్టకూడదు.
హెయిర్ స్టైల్ పోద్ది.
అడ్డగాడిగా నువ్వే.
నువ్వే ఖచ్చితంగా నువ్వే.
రే గాడిద నువ్వే కదా.
నేను గెలిచేలా ఉన్నావు.
అవును.
ఎవరా?
అందునే.
గాడ్.
ఇంకా ఏమే విన్నరు, నన్ను కొట్టబల్లే. అందరం ఓడిపోయాం, కీర్తి ఒకటే మిగిలింది. సో కీర్తి విన్నర్. ఇప్పుడు నన్ను కొట్టాల్సిన అవసరం లే.
ప్రభాస్ ఫ్యాన్.
రౌండ్ 2 ఏంటంటే వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చాము. మా ఇంట్లో బేసిక్ గా అన్నిటి మీద honey papa పేరే ఉంటుంది, దీని మీద కూడా హనీ పేరే ఉంది. అందరైతే నోట్లో అయితే వాటర్ పెట్టుకుంటారు అనమాట. ఒక పాట అనుకుంటాము, అందరు అదే పాట పాడతాము. ఎవరి నోట్లో అయితే లాస్ట్ దాకా నీళ్లు మిగిలి ఉంటాయో వాళ్ళకైతే ఒక పాయింట్ అయితే వస్తుంది. నేనైతే ఫస్ట్ సాంగ్ పాడతాను. మీరు ఎంత కామెడీగా పాట పాడతారో దాన్ని బట్టి మీరు ఎంత మంది చేత నీళ్లు బయటికి తెప్పిస్తారో మీకు అన్ని పాయింట్స్.
ఓకే, ఒకే సాంగ్ కదా.
సరేనా?
ఫన్నీగా పాట పాడితే
ఎవరు పాడుతున్న నోట్లో నీళ్ళు అందరు పోసుకోండాలా?
మీరు అందరు ఎట్లా
అవును, పోసుకోవాలి.
ఓ అటైతే ముందే క్లాత్ తెచ్చుకోవడం బెస్ట్.
క్లాత్ కాదు అంటే బయటకు వచ్చేసాను.
మొహం మీద వేసాను.
కానీ పోసుకో, వాటర్ పోసుకో.
నేను క్లాత్ తెచ్చుకుంటా ఉండు,
నువ్వు నవ్వుతావని ఫిక్స్ అయిపోయావా?
నవ్వను తెచ్చుకుంటా.
మొత్తం బుగ్గ నిండా నీళ్ళు ఉండాలా?
నీకు ఇంకా వాటర్ ఉన్నాయి ఇందాక తాగినట్టు ఏది ఆను.
ఏడుంటాయా? నోట్లో నీళ్ళు ఉంటే ఎట్ట మాట్లాడతానక్క? ఏం పోసుకో, మింగకూడదు. కానీ ఆ సాంగ్ అయితే పాడాలా. నేను నోట్లో నీళ్ళు పోసుకుని ఎట్ట పాట పాడతానా? ఆగండి, మీకు అసలు అర్థం కాల గేమా. ఫస్ట్ నేను కదా పాడాల్సిందే. All mouths filled with water కదా. మా ఏంది పిల్ల కీర్తి చిన్నే చిన్నే కాసేపు ఓర్చుకో, వత్తి చేయబా, ఓర్చుకో. మింగేయి మింగేయి చెప్తా, ఫస్ట్ మింగేయి. అందరూ అప్పుడే వీడియో స్టార్ట్ కూడా కాకముందరే నీళ్ళన్నీ మింగేశారా?
అక్క నువ్వు బుద్ధి
నేను కూడా మింగేసిందే.
అమ్ములు అని పోసుకోంది.
ఓ మా అమ్మ అట్ట ముల్లిమని అది ఇది అని, ముల్లిమని అంటే కొందని అర్థం.
రే
మళ్ళీ బుడ్డకు ఊరికూరికి అరుస్తున్నాం అంత అనబాకండి. బుడ్డకి ఎట్లా అంటే మా సొంత మనిషిలాగా.
రే
టాటా.
అందరు నిజాయితీగా నీళ్లు పోసుకోండి.
దానిలో
వీడియో అయిపోయే లోపల 10 లీటర్ నీళ్ళు తాగిస్తాను మీ చేత. ఫస్ట్ నేనే సాంగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీరు వినబోతున్న పాట
అప్పుడు దడిపేసింది.
మీతో సరిపోయింది సోది. ఆగండి, స్టార్టా. ఏంది మీ దూడ ఇట్లా చేస్తే నువ్వు అసలు లేదు, కచ్చి కూడా నీకు.
ఇదేంట్రా అయితే?
ఆ పిల్ల వేస్ట్ ఈ గేమ్ కి, ఆ పిల్ల వేస్ట్.
ఉంటే నాకు పాయింట్ వస్తుంది. ఉండాలి అయింది దూడ.
ఎన్నిసార్లు మేము నీళ్ళు పోసుకొని మింగేమా?
ఎన్నిసార్లు నీళ్లు పోసుకో ఇంకా త్రోలేని. ఇప్పుడు లీటర్ నీళ్ళు తాగారు.
నీళ్ళు తాగడం మంచిది ఏం కాదు.
స్టార్ట్. మీ ముందరకు వచ్చాడు గానశీలి sarcastic sai. నేను అందుకోబోతున్న పాట వచ్చేసి తండేల్ అనే మూవీలోంచి గాల్లో తేలొస్తా మీ గాల్లో ఎగిరొస్తా, గాల్లో తేలొస్తా మీ గాల్లో ఎగిరొస్తా నీ ఒళ్ళో ఉసురు ఊరుకోదు, రోజా రంగులతో ముగ్గేసి చుక్కలతో నీ ఒళ్ళో.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అది నీకు కూడా వచ్చింది.
అమ్మ, కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
నేనే పైన ఇలా నీట్గా.
నేను కూడా ఊయలేదు.
వాటర్ అందరూ చూసారు కదా, సో సెంటు మార్కులతో పాస్ అయిన sarcastic sai.
పైన అయితే ఊయలేదు.
అయ్యో.
నన్ను ఉయ్యమని చెప్పావు.
ఏంది ఇదే? ఏంది ఇది? ఎంతవరకు న్యాయం ఇది?
అని నువ్వు అంత బాగా పాట పాడావు నవ్వొచ్చేలాగా మరి.
స్టార్ట్. ఆ వాటర్ తాగండి అందరూ.
ఒరే వద్దురా.
ఇప్పుడు నేను పాడతా.
నువ్వు పాడతావు, దూడ పాడద్దు. ఇప్పుడు అందరూ నీళ్ళు పోస్తా. ఆయన పాడితే రాదులే.
ఎలా నవ్వరో చూస్తా నేను కూడా. ఇప్పుడు నేను పాడబోయే పాట వర్షం మూవీ నుంచి డార్లింగ్ సాంగ్ అన్నమాట. ఓకే, ఇప్పుడు ఎలా నవ్వరో నేను కూడా చూస్తా. మెల్లగా కరగని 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 రెండు మనసుల దూరం దూరం. నవ్వాలి మీరు. మెల్లగా మెల్లగా.
ఏమైందిరా?
తాగు చెప్తా. పాట ఎట్ట పాడాలి నేను పాడి వినిపిస్తా. అందరు నోట్లో నీళ్ళు ఉన్నాయి కదా. డార్లింగ్
మెల్లగా కరగని రెండు వలపుల దూరం.
మెల్లగా కరగని అని.
డలింగ్ ఎట్లా అంటే అది మెల్లగా
డార్లింగ్ అట్టే పాడుతున్నా.
కరగని అని డలింగ్
అయిపోయింది.
మెల్లగా కరగని అని అది పాట అట్లా అట్లా వస్తుంది మెల్లగా.
అది ఓకే. హ్యాపీయా?
జై హో ప్రభాస్.
ఒరే నీకు పిచ్చి అమ్మ.
జై Prabhas. Okay,
Waiting for Raja Saab.
waiting for Raja Saab. నేను కూడా భయంకరంగా వెయిట్ చేస్తాను రాజా సాబ్ కోసం.
మేము ఫస్ట్.
సరే, ఇప్పుడు నెక్స్ట్ బుట్స్ బుట్స్ వాటర్ బుట్స్ నీళ్ళు నీళ్ళు ఎత్తుకురా.
అమ్మ నా వల్ల కాదురా.
ఓకే, అందరు వేసుకున్నారు కదా. Okay, ready steady 1 2 3 start. Okay. వినవే బర్రి పిల్ల, నువ్వు వినవే బర్రి పిల్ల, విన్నావా బర్రి పిల్ల. అనే పాట మర్చిపోయాను సార్.
ఏమిరా బాలరాజు?
మేము నవ్వి నీళ్లు ఇయ్యాల్సింది వినవే బర్రెపిల్ల, మా తినవే బర్రెపిల్ల, వినవే బర్రెపిల్ల,
ఎందుకు ధనలక్ష్మి నీకు గుర్తున్న ప్రియతమా ప్రియతమా అనే వాడు ఉండొచ్చు కదా.
మా తినవే బర్రెపిల్ల. కానీ మనవే ఇప్పుడు సింగర్,
మంచి పాట చెప్పు. బర్రెపిల్ల పాటకు ఓకేనా?
నువ్వు ఓడిపోయావు.
సరేలే.
ఇంక బర్రె పిల్లలే దూడ పిల్లలే.
వాటర్ బాగా నిండా పోసుకోండి. ధనలక్ష్మి పోసుకున్నావా?
లేదు లేదు.
పైన ఇవ్వలే, నేను సేఫ్. 1 2 3 స్టార్ట్. సరే. పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, మంచు పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ, పంచదార బొమ్మ బొమ్మ. ఏ నీళ్ళు లేవు. పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ.
అసలు ఎక్స్పెక్ట్ చేయలా, అసలు ఎక్స్పెక్ట్ చేయలా.
చెప్పింది కదమ్మా.
చిన్న సర్వైవ్. వావ్,
లేదు కొంచెం ఉండి, లేకపోతే అంత నవ్వితే బయటికి రాకుండా ఉండవు.
లేదు ఒకటి ఉన్నాయి, అదిగో ఓర్చేసుకుంది.
తొండి.
అంటే ఇవి రౌండ్ విన్నర్ నేను. నీకు అందరు ఎవరు నవ్వారా నీ పాటికే?
అంత కష్టపడి వచ్చుకున్నా నేను ఇప్పుడు.
నేను
ఓర్చుకున్న దానికి కాదు గెలిచేది, అందరు పాయింట్
ఓకే ఓకేలే,
ఎవరైనా పాయింట్ నవ్వుకున్నా ఉండాలి.
ఇవ్వాలా. నువ్వు నీకు ఇంకా గేమ్ అర్థం కాలా.
సర్లే, ఓకేలే, ఓకే ఓకే.
నేను నవ్వించాను కదా అందరినీ.
ఫస్ట్ రౌండ్ ఎట్టు నువ్వే కీర్తి గారు గెలిచింది ఫస్ట్ రౌండ్.
ఏ నేనే
ఏ కీర్తి
చిన్ని విన్నర్, సెకండ్ రౌండ్ నేను విన్నర్, ఇప్పుడు థర్డ్ రౌండ్ డిసైడర్.
10,000 రెడీ చేసుకో.
నేనేం లేదా?
విన్న.
నేనేం లేదా?
అక్క
నువ్వు విన్నర్, నువ్వు రన్నర్ అంతేమా.
ఎవరికి నీకు వస్తే నీకే, నాకు 10,000 వస్తే నీకు 5 నాకు 5, నీకు 10,000 వస్తే నీకు 5 నాకు 5, ఓకేనా?
ఓకే.
మాల్కి వెళ్ళి
ఆయనకి రావు, ఎందుకు అనవసరంగా షేర్ చేస్తున్నావు నువ్వు? ఆయనకి ఎంతదో, ఆయనకి అసలు పాయింట్ లేదు కదా.
అవును కదా, మేబీ గెలుస్తుందేమో అని.
డబ్బులు వేస్ట్, ఆయనకి ఎందుకు షేర్ కొట్టావు?
పర్వాలేదు, వాళ్ళు అక్క చెల్లెళ్ళు మాత్రం చేసుకుంటారు.
నీకు కాదు అమ్మకి.
ఆడింకా నీకు పాయింట్ వచ్చింది.
ఏది వచ్చినా కానీ నీకు 5 నాకు 5, నాకు వచ్చినా నీకు 5 నాకు 5, ఓకేనా?
ఆదర్శ అక్క చెల్లి.
బా ఏమి బంధమో చూడు ఇద్దరికి.
అబ్బో అది అబ్బా ఏమి బంధం. నెక్స్ట్ రౌండ్ వచ్చేసి నవ్విపిచ్చే ఛాలెంజ్ అనమాట. Let's go. ఎవరైతే నవ్వుతారో వాళ్ళు అవుట్. ఇట్లా అట్ట పెట్టుకుంటావు అనమాట. నువ్వు వాటర్ పోసుకుంటావు నోట్లో, నేను ఏదో ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇస్తా ఇయ్యడుగా ఇట్లా, దాన్ని చూసి నువ్వు నవ్వు ఓర్చుకోవాలా. నువ్వు ఓర్చుకున్నావంటే నాకు పాయింట్ రాదు. నేను ఎంతమంది చేత అయితే నీళ్ళు బయటికి తెప్పించగలుగుతానో, ఎవరైతే ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు చేత ఎవరైతే నీళ్ళు బయటికి తెప్పించగలుగుతారో వాళ్ళకి ఒక పాయింట్ అయితే వస్తుంది అనమాట.
అమ్మా నువ్వు ఆ ఎక్స్ప్రెషన్ బోల్డ్ అని పెడతా, నువ్వేం కోతి, మాకెక్కడ వస్తుందిరా?
అదే ఆర్ట్ అది. అని ఏమంటారా, 10,000 వద్దా?
ఇట్లాంటిది పెడితే కష్టం అమ్మా.
కావాలి.
స్టార్ట్.
నువ్వేం పెడతావు ధనలక్ష్మి?
ఎక్స్ప్రెషన్సా?
పెడతా. అటైతే నాకు ధనలక్ష్మి ఎక్స్ప్రెషన్ చూడాలనిపిస్తుంది.
అట్టయితే ఖచ్చితంగా ఓడిపోద్దాం లక్ష్మక్కి. స్టార్ట్. నేనైతే ఎక్స్ప్రెషన్ పెడతాను మా అమ్మకి.
టేక్ వన్ తినా.
Start start.
ఏం ప్రతిసారి పైన వచ్చేది అలవాటు అయిపోయింది.
నువ్వే కదా అలాగ పెట్టావు మరి.
అయ్యయ్యో, నువ్వే ఇట్లాంటి కోతి గేమ్లు పెట్టి నేను చెప్పే ఫస్ట్ నువ్వు అంటే కోతి
ఎవరికైనా వస్తే నీళ్ళు పక్కు ఇవ్వాలి, ముఖం మీద తీయకూడదు. ముఖం మీద చూసేది ఏందే?
నేను తీసి కానీ ఇట్ట పెట్టి ముక్కు ముక్కు అవినాష్ లాగా ముక్కు చూడదు.
నోట్లోకి వెళ్ళాలి.
ఏడకొన్నావు ఒక్క సొక్క?
అయిపోయి ఇంకా.
భలే ఉంది సొక్క. నీకోసం కొడతారేమో ఇట్లాంటి కొట్లో, నువ్వు వచ్చి కొనుక్కుంటావని.
రే
స్టార్ట్ ఎక్స్ప్రెషన్.
పరే కాతే నా కొడకావు.
ఎంతసేపు పెడతావు మా ఎక్స్ప్రెషన్ పెట్టిన తర్వాత కూడా బోర్డా?
రెడీ అని చెప్పాలి నువ్వు.
నేను టప్ అంట, ఓకేనా?
ఓకే.
డన్.
కక్కింది అదిగో వచ్చినాయి నీళ్ళు. కొన్నైనా ఇన్నైనా వచ్చినాయి కదా, పాయింటే. ఇప్పుడు మా దూడ అయితే వస్తుంది. వెళ్ళక్క వీడియో రికార్డింగ్.
ఆమె అయితే ఇంక అయిపోయింది అలా.
పానీయంను స్వీకరించు. స్టార్టా?
ఎందుకురా పైకి లేసావా? పైన వస్తుందనా?
ఇట్లా కాదు, ఇట్లా ఉండు.
ఏయ్ చూడకూడదు, ఉండు ఒకేసారి.
ముందే వస్తుంది.
రెడీయా? ఎందుకు అందరి చేత పైన ఒప్పించుకో?
చెప్పే నవ్వు వస్తే పక్క తిరిగి పోయమని.
ఇప్పుడు నేను పెడతా.
ఛీ, నాకైతే 3 గేమ్స్ ఆడితే ముగ్గురు వచ్చి నీళ్ళు అయితే బయటికి స్ప్లిట్ చేశారు కాబట్టి నాకైతే పాయింట్ వచ్చేసింది.
రెడీయా?
Okay, ready.
నవ్వండి మా, నవ్వండి.
నవ్వు వస్తే నవ్వుతావు నువ్వే. దాంట్లో ఎక్స్ప్రెషన్ పెడితే నవ్వు ఎట్లా వస్తుంది?
ధనలక్ష్మి ఎక్స్ప్రెషన్
పెడతా.
ఎప్పుడైనా పెట్టాను.
నీ చేత నవరసాలు చేపిస్తా నాకు.
మొహం మీద ఊయకు. పూసేస్తావులే.
ఆయన అబ్బా ఏం కాన్ఫిడెన్స్ మీ నీకా.
ఛార్జింగ్ తక్కువ ఉంది కానివ్వండి.
ఏదో ఒకటి పెట్టు. రాట్ల నీళ్ళు.
షిట్.
ఎద్దులా ఉన్నావు.
నువ్వైనా నవ్వక్క ప్లీజ్.
ఏంది? నో స్క్రిప్టెడ్, ఓన్లీ జెన్యున్ గా చేయాలి. దా కానివ్వండి.
నేనే నవ్వుకుంటా.
కానీ
కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
నవ్వేటోడు కూడా ఏడస్తాడు నవ్వు రాక ఆ ఎక్స్ప్రెషన్ చూస్తే.
టచ్ చేయకూడదు, టచ్ చేసేది.
చెప్పు.
ఇప్పుడు కాదు చిన్ని, అప్పుడైతే నవ్వు వచ్చింది నీ తరుపు చూసా అందరికి.
గెలిచేసావు ధనలక్ష్మి, మింగేసే మింగేసే. వావ్.
ఇప్పుడు ధనలక్ష్మికి ఎక్స్ప్రెషన్స్ పెడుతుంది ఫ్రెండ్స్, గెట్ రెడీ.
ఇక్కడే ఉన్నా. ఓకే, ఇప్పుడు ఎట్లా నేను ఉన్నాను కాబట్టి నాకు చూపించేసే ఎక్స్ప్రెషన్.
చూద్దాం నీ తమర ముఖ కవలికలు ఎట్టుంటాయో.
నాకు రావుగా.
ఇప్పుడే కదా అన్న చూపి ఎక్స్ప్రెషన్ పెడతాను.
అదర కొడతా అంటే కానీ స్టార్ట్ పెట్టావా?
ఓకే అన్న. పెట్టలే ఇంకా.
శృతి హాసన్ ఎక్స్ప్రెషన్ కాకుండా.
చే పెట్టక్క, నాకు చేయని పుడుతుంది. అంతేనా? అన్ని మార్చకూడదు, పెట్టిన ఎక్స్ప్రెషన్ అట్టే ఉంచాలా. కానీ మళ్ళీ
అంజలి అంజలి అంజలి.
బాత్రూమ్ అట్లా ఏ బాత్రూమ్ 3 రోజులు బాత్రూమ్ ముక్కుతున్నట్టు ఎక్స్ప్రెషన్.
ఆహా, అదేం రా.
అయిపోయిందా ఎక్స్ప్రెషన్? అదే అంతే. కానీ ఇప్పుడు 10 రోజుల నుంచి బాత్రూమ్ మొక్కుతుంది.
ఖుషి తను ఒక 6 నెలల పిల్ల, తను పౌష్టికాహారం రూపంతో బాధపడుతుంది. ఇప్పుడే సహాయం కొరకు డయల్ చేయండి 100 000 000. తన పేరు మసి, ఖుషి కాదు.
రాలేదు.
తనకి పౌష్టికాహారం.
ఒరే కోతిని కోతి మాటలతో నవ్విస్తున్నావు. ఆ ధనలక్ష్మి.
ఇప్పుడు నువ్వే.
మొత్తానికైతే ఈ ఛాలెంజ్ వీడియోలో sarcastic sai గారు అయితే విజయవంతం అవడం అయితే జరిగింది. వాడు 10,000 వాడి దగ్గరే సేఫ్ గా అయితే ఉండడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఛాలెంజ్ వీడియో పార్ట్ 2 కావాలి అని అంటే తెలుసు కదా, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఈ పాటికి కామెంట్లు అదర కొట్టేసి ఉంటారని చెప్పి
జై ప్రభాస్.
అదే అనుకుంటున్నాను ప్రభాస్ అన్న ఫ్యాన్స్. అట్లాగే పార్ట్ 2 కావాలి అని చెప్పి ఒక 2000 కామెంట్స్ అయితే చేయండి. ఈ వీడియో 2000 కామెంట్స్ వస్తే అప్పుడు దీని పార్ట్ 2 అయితే మళ్ళీ షూట్ చేస్తా. ఈసారి పార్ట్ లో honey papa ఉంటుంది, బేబమ్మ కూడా ఉంటది. అంతేకాకుండా ఈసారి పార్ట్ లో నెక్స్ట్ ఈ 10,000 రూపీస్ ప్లస్ ఇంకొక 10,000 దీనికైతే యాడ్ చేసి 20,000 రూపీస్ అయితే క్యాష్ ప్రైస్ పెట్టి వీడియో అయితే చేయబోతున్నాను. నిజంగా గెలిచిన వాళ్ళకైతే నేను 20,000 రూపీస్ క్యాష్ అయినా ఇస్తాను, వద్దులే క్యాష్ ఇచ్చేస్తే మీకు కావాల్సింది కొనుక్కోండి 20,000. ఓకేనా? Are you excited?
Excited. Excited.
20,000 అయితే ఇవ్వబోతున్నాను అనమాట. ఈ 10,000 మళ్ళీ నేనే పెట్టేసుకుంటున్నాను అనుకోకండి, దీన్ని కలిపేసి నెక్స్ట్ వీడియోకి అయితే 20,000 అయితే క్యాష్ ప్రైజ్ ఇవ్వబోతున్నాను.
ఆ 20 కూడా నువ్వు తీసుకున్నాను కదా.
గెలిచి
ఎవరు గెలిస్తే వాళ్ళు.
జై ప్రభాస్ జై ప్రభాస్ అంటున్నావు. చూపి డార్లింగ్
నువ్వు ఇప్పుడే ఫిక్స్ అయిపోయావు, మళ్ళీ ఆ 20 కూడా నువ్వే తీసుకుంటావు అని అట్ట ఉండకూడదు, నేనే గెలవాలి అనుకోవాలి.
నువ్వే గెలవాలి అనుకో, గెలుస్తావు. అదనమాట ఈ వీడియోకి. ఈ వీడియో
గెలిస్తే నీకు ఇద్దరు చెరుపది, లేదా నువ్వు గెలిస్తే మీరిద్దరిలో ఒకరు గెలవాలి.
కలిసి నా మీద పోటీ చేయండి, చేరుకోవాలి వచ్చేటట్టు.
తమ్ముడు గెలిచిన మేమే తీసుకుంటాం అంతే. తర్వాత
అది. చూడు ధనలక్ష్మికి ఏం కాన్ఫిడెన్స్.
ఈ వీడియోకి అయితే ఇంతే అనమాట. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. ఉంటా, బాయ్.